Lal Darwaza Mahankali Bonalu ఘనంగా ప్రారంభమయ్యాయి. సింహవాహిని ఆలయానికి భక్తులు భారీగా చేరుకుంటున్నారు. బోనాల నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు పోలీసులు. ఆలయం చుట్టూ సీసీ కెమెరాల నిఘాను పెంచారు. బోనాలు తెచ్చే మహిళలకు రెండు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ధ్వజారోహణ, కలశ స్థాపనతో బోనాల జాతర మొదలైంది.
అత్యాచారాలు కానీ భేదభావాలు కానీ లేకుండా చేయడమే అమ్మవారికి మనందరం నిజమైనటువంటి ఒక శ్రద్ధాభక్తిని అర్పించుకోవడమని, అలాగే తెలంగాణలో మంచిగా పాడి పంటలు పండుగలు వైభవోపేతంగా జరుపుకొని మంచిగా వర్షాలు పడి పంటలు బాగా వచ్చి ఇంకా తెలంగాణ అభివృద్ధి మరో మీద ఏ రకమైనటువంటి అత్యాచారాలు కానీ భేదభావాలు కానీ లేకుండా చేయడమే అమ్మవారికి మనందరము నిజమైనటువంటి ఒక శ్రద్ధాభక్తిని అర్పించుకోవడమని, అలాగే తెలంగాణలో మంచిగా పాడి పంటలు పండుగలు వైభవోపేతంగా జరుపుకొని మంచిగా వర్షాలు పడి పంటలు బాగా వచ్చి ఇంకా తెలంగాణ అభివృద్ధిలో ఉండాలని, అలాగే పాలబంధంలో శాంతి సామరస్యాన్ని నెలకొల్పి అందరూ కూడా సురూప వాతావరణంలో ఉండాలని నేను మాతాను హృదయపూర్వకంగా ప్రార్థించుకుంటూ నాకు ఇంకా భవిష్యత్తులో శక్తినిచ్చి సమాజ సేవకు అంకితభావంతో పనిచేసే విధంగా శక్తినివ్వాలని నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
Thank you Dattatreya గారు. మిమ్మల్ని గౌరవనీయులు పెద్దలు దత్తాత్రేయ గారిని ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ రాజేందర్ యాదవ్ గారు శాలువాతో సన్మానిస్తున్నారు. బోలే లాల్ దర్వాజా మహాకాళి మాతాకి. అదేవిధంగా తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారిని ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి మారుతి యాదవ్ గారు శాలువాతో సన్మానిస్తున్నారు. బోలే లాల్ దర్వాజా మహాకాళి మాతాకి. Thank you, thank you. మరొక్కసారి బండారు దత్తాత్రేయ గారికి, తీన్మార్ మల్లన్న గారికి మరొక్కసారి లాల్ దర్వాజా దేవాలయం కమిటీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము తెలియజేసుకుంటున్నాము.
Lal Darwaza Bonalu ఘనంగా ప్రారంభమయ్యాయి. మహంకాళి సింహవాహిని ఆలయానికి భక్తులు భారీగా చేరుకుంటున్నారు. బోనాల నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు పోలీసులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి. Lal Darwaza Bonalu ఘనంగా ప్రారంభమయ్యాయి. మహంకాళి సింహవాహిని ఆలయానికి భక్తులు భారీగా చేరుకుంటున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి. లాల్ దర్వాజా బోనాల ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయని తెలుస్తుంది. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించినట్లుగా కూడా తెలుస్తుంది. సింహవాహిని ఆలయం దగ్గర భక్తుల రద్దీ కూడా భారీగా ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, ఉదయం తెల్లవారుజాము నుంచే అమ్మవారిని దర్శించుకోవడానికి అలాగే బోనాలు సమర్పించుకోవడానికి అధిక మొత్తంలో భక్తులు తరలి వస్తున్నారు. చూసుకోవచ్చు కూడా క్రమక్రమంగా రద్దీ అనేది పెరిగిపోతుంది. భక్తుల తాకిడి కూడా అధికంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు కూడా మనము ఉదయం నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి అనేకమైనటువంటి భక్తులు వస్తున్నారు. అలాగే చిన్న పెద్ద అనే తేడా లేకుండా అమ్మవారికి బోనాలు సమర్పించడానికి ఇక్కడికి వస్తున్నారు. అలాగే ఎంతో అంగరంగ వైభవంగా మహిమాన్వితమైనటువంటి ఆ జగన్మాతను దర్శించుకోవడానికి పెద్ద మొత్తంలో ఇక్కడ భక్తులు తరలి వస్తున్నారు. ఇక్కడ హైదరాబాద్ నగరవాసుల అంతా కూడా ఇక్కడే కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే భక్తుల తాకిడి ఎంత కనిపిస్తుందంటే చుట్టుపక్కల పరిసర ప్రాంతం అంతా కూడా, ఆలయ పరిసర ప్రాంగణం అంతా కూడా ఎంతో వైభవపేతంగా భక్తుల కోలాహలంతో నిండిపోయింది. ఒక సందడి వాతావరణం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. చాలా మంది కూడా యువత, అలాగే మహిళలు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో అందరూ కూడా ఆ అమ్మను దర్శించుకోవడానికి, జగన్మాత దర్శనం ఒక్కసారైనా సరే చూడాలి, ఆ అమ్మని దర్శించుకోవాలి, కళ్ళారా వీక్షించాలి, ఆ అమ్మని ఆ అమ్మ చల్లని చూపు మాపై ఉండాలి.
ఈ వాటర్ డిపార్ట్మెంట్ వారు చేసేది వారు కూడా బాధ్యతలు చేస్తున్నారు. వారి దర్శనానికి ముందు నుంచి బోనం పంపించండి దయచేసి. ముందు కూర్చోండి దయచేసి.
సంవత్సరం అంతా కూడా సంవత్సరం అంతా కూడా వెయిట్ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఆషాఢమాస బోనాలు ఎప్పుడొస్తాయా అని కూడా చాలా మంది వెయిట్ చేస్తారు.
ఈ బ్యారికేడ్ ముందు కొంచెం తొందర పక్క క్లియర్ చేసేయండి, పంపించేసేయండి.
ఆషాఢమాస బోనాలు మొదలవ్వగానే ఈ సింహవాహిని అమ్మవారి చరిత్ర తెలుసుకుని ఆ అమ్మని దర్శించుకోవడానికి ఇక్కడికి చాలా మంది కూడా విచ్చేస్తారు.
వేరే వాళ్ళు వచ్చి దయచేసి వాళ్ళంతా పంపించేసేయండి, ముందు పంపించండి, పంపించండి, ముందు పంపించండి
కొంతమందితో భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలా మంది భక్తులు కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి చిన్న పెద్ద అందరూ కూడా ఇక్కడికి వస్తారు కాబట్టి కొంతమంది పెద్దవారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
దయచేసి పంపించండి, పంపించండి. ఇక్కడ ఉండండి. ఆ బోనం పంపండి, ఇంకో బోనం కూడా
ఎందుకంటే అమ్మ చరిత్ర వాళ్ళకంటే ఎక్కువగా ఎవరికి తెలియదు.
మేడం
అమ్మ నమస్కారం, దర్శనం అయిందమ్మ మీకు?
పంపించండి, పంపించండి.
సో దర్శనం ఎలా అయింది? అమ్మ గురించి రెండు మాటలు మీ నోటి ద్వారా.
ఊరికే జామ్ అయిపోతున్నారు అనవసరంగా ముందర.
ఆమె సత్యము. ఆమె మేము ఇప్పుడు అరవై ఏళ్ళ నుంచి ఆమె దగ్గరకు వస్తాం.
కృష్ణ కొంచెం పంపించండి, సంఘ ప్రకాశం వాళ్ళు అంతా కూడా
మేము ఆమె బోనం చేస్తాము ప్రతి సంవత్సరం. నా కొడుకులు, కోడళ్ళు, నా బిడ్డ, అల్లుడు అందరూ మంచిగా ఉన్నారు.
పోనీ పోనీ పోనీ. ఈ డబ్బులు పంపించేసాడు, ఇక్కడ వెళ్ళిపోతున్నారు.
దర్శనం ఎంతసేపు అయింది మీకు?
ఈ డబ్బులు అక్కడ పంపించేయండి ఇన్స్పెక్టర్ గారు, పంపించండి, పంపించండి.
తొందరగానే అయింది మాకు.
తొందరనే అయిందా?
బోనం ఉంది కదా, తొందరగా అయింది.
సో మొత్తానికైతే ఇక్కడ సామాన్య మామూలుగా దర్శనం చేసుకునే వారికంటే బోనం సమర్పించే వాళ్ళకి అతి త్వరగా దర్శనం అయ్యేటట్లు అధికారులు చొరవ తీసుకుంటున్నారు.
వేరే వస్తానా ఊరికే వాళ్ళు జమాయిస్తారు అందరూ
ఎందుకంటే బోనం కుండా ఎక్కువసేపు పెట్టుకొని వాళ్ళు అంతసేపు నిలబడలేరు కాబట్టి వాళ్ళు త్వరగా ఆ అమ్మకు నివేదన ఇచ్చే విధంగా అయితే ఇక్కడ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.
డబ్బులు సార్ వాళ్ళు అక్కడ అక్కడ వెళ్ళిపోతారు, వాళ్ళ బోనం పోయింది, అక్కడ వెళ్ళిపోతారు, ఫోటో వెళ్ళిపోతారు, టెంపుల్ పోతలేరు.
మరికొందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వారికి మరి దర్శనం ఎంతసేపు అయ్యింది? చాలా మంది కూడా వన్ అవర్ అలాగే పది నిమిషాల దర్శనం అయిందని చెప్తున్నారు.
పంపించండి, బోనం పంపించండి, తొందర పంపించండి.
మరి వారికి ఎంతసేపట్లో దర్శనం అయిందో తెలుసుకుందాం. అమ్మ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఇక్కడే ఉంటామండి, మేము ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఉంటారా? సో బోనం సమర్పించారు, ఎంత టైంలో సమర్పించారు? అమ్మవారికి ఏం సమర్పించారు?
బోనం అంటే పరమాన్నం చేస్తాము, బోనంలోకి ఆ, ఆకుకూర చేస్తాము, కొయ్యకూర అని చేస్తాము, పచ్చి పులుసు సాక పెట్టడానికి పలుచు పులుసు, పోలేలు చేస్తామండి, పోలేలు.
అరే పంపించండి, అది పంపించండి, బోనం పంపించండి. కృష్ణ
ఉం?
సో ఉపవాసం ఉన్నారా? ఉపవాసం ఉన్నారా?
అంటే మార్నింగ్ టీ తాగాను.
బ్రదర్ బ్రదర్ టెంపుల్ బ్యాండ్ వాళ్ళు దయచేసి సెక్యూరిటీ ఉన్నది.
సో అమ్మ మీకు ఎన్నో చరిత్ర ఉంటది. అమ్మ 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 గురించి చాలా మంది కూడా తెలుసు. అమ్మ మహిమ గల అమ్మ. సో అమ్మ గురించి మీకు తెలిసిన రెండు విషయాలు.
అమ్మ చాలా మహిమగల తల్లి, చాలా మహిమగల తల్లి. మంచిగా మాకైతే మంచిగా అనిపిస్తుంది ఈడికి వచ్చిన నుంచి. నా బిడ్డని ఈడికి ఇచ్చిన ఇప్పుడు ఇరవై సంవత్సరాలు మంచిగా. ఇప్పుడు అరవై ఏళ్ళ సంది బోనం చేస్తుంది.
మా అత్తయ్య వాళ్ళు అత్తయ్య వాళ్ళు కూడా ఇక్కడే.
ఇక్కడే ఉంటుంది నా బిడ్డ, ఈయనే ఉంటుంది, ఈయనే ఉంటుంది.
కొద్దిసేపట్లోనే
సో చూస్తున్నాం కదా, ఆనవాయితీ ప్రకారం వంశ వంశ పరంగా కూడా తరతరాలు ఆ అమ్మని పూజిస్తాం, తరతరాలుగా అమ్మవారికి బోనం సమర్పిస్తాము.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి డిప్యూటీ సీఎం గారు
ఆ అమ్మవారికి బోనం సమర్పిస్తే మాకు ఎంతో ఆనందంగా సంబరంగా ఉంటుంది, ఏం కోరినా కూడా నెరవేరుతుంది అని ఒక ప్రగాఢ విశ్వాసంతో అమ్మను దర్శించుకుంటామని చెప్పేసి ఇక్కడ భక్తులు చెప్తున్నారు.
డిప్యూటీ సీఎం గారు మల్లె భట్టి విక్రమార్క గారు, వారి సతీమణి నందిని మల్లు గారు, అదేవిధంగా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ మన రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు మరికొద్దిసేపట్లోనే లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి దర్శనానికి ఇచ్చేస్తున్నారు వారు.
అలాగే చూసుకోవచ్చు ఇక్కడికి చాలా మంది మంత్రులు, అలాగే విఐపీలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం కోసం ఇక్కడికి రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఆలయ అధికారులు కూడా మరి ఎలాంటి ఏర్పాట్లు చేశారు మరి చూసుకోవచ్చు. ఇక్కడికి ఎవరెవరు వస్తున్నారు, ఆ మంత్రులు కావచ్చు, సినీ ఇండస్ట్రీస్ కావచ్చు, ఎవరెవరైనా వస్తుంటే వాళ్ళ గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇక్కడికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆలయంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు చూసుకోవచ్చు. ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచి అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు కూడా నిర్వహిస్తున్నారు. అమ్మవారికి అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. అలాగే ఈ రోజు, రేపు ఈ రెండు రోజుల పాటు కూడా ఆషాఢ మాస బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈ సింహవాహిని మహంకాళి ఆలయంలో జరగబోతున్నాయి. మరి ఈ ఆలయానికి ఈ ఆలయంలో ఈ రెండు రోజులు కూడా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? ఈ రోజు ఉదయం నుంచి అయితే అభిషేకాలు నిర్వహిస్తున్నారు. అయితే ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తారు. అయితే ప్రత్యేకంగా బోనాల ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి విశేషంగా ఉత్సవాలు నిర్వహించారు. మరి ఇక్కడ ఆలయ కమిటీ మెంబర్స్ ఉన్నారు. మరి ఈ రోజు ఉదయం నుంచి కూడా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు, ఫర్దర్ గా ఎవరెవరు ఇక్కడికి విఐపీలు రాబోతున్నారు, ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అన్న నమస్తే. అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఎవరు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు? భక్తుల తాకిడి క్రమక్రమంగా పెరిగిపోతూ ఉంది. మరి ఎవరెవరు వస్తున్నారని మీకు ఇంటిమేషన్ ఉంది? అలాగే భక్తుల తాకిడి ఇప్పటివరకు ఎంత వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడే హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు వారు విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా వారితో పాటు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు దర్శనం చేసుకున్నారు. మరి కొద్దిసేపట్లోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన డిప్యూటీ సీఎం గారు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా వారి సతీమణి శ్రీ నందిని మల్లు గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అమ్మవారికి పట్టు వస్త్ర సమర్పించిన కొద్దిసేపట్లోనే ఆలయానికి విచ్చేస్తున్నారు. వారితో పాటు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ బీసీ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు కొద్దిసేపటి మరి కొద్దిసేపట్లోనే దేవాలయం విచ్చేసి విచ్చేసి అమ్మవారికి పట్టు వస్త్రాలు ప్రభుత్వం తరఫు నుంచి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. వారి తర్వాత కూడా మళ్ళీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, అదేవిధంగా మన ఆర్థిక మన హెల్త్ మినిస్టర్ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తారని కూడా సమాచారంలో కొద్దిసేపట్లోనే వారు కూడా వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి వారు కూడా వస్తారు. వారితో పాటు దానం నాగేందర్ గారు, ఎమ్మెల్యే నాగేందర్ గారు, మిగతా ప్రముఖులందరూ కూడా ఒకరొకరుగా రాజ్యసభ సభ్యులు కానివ్వండి, పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, చాలా మంది ఇక్కడ వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ఉన్నారు. కొద్దిసేపట్లోనే ఈ రోజు రాత్రికి ప్రపంచ శాంతిని కోరుతూ కూడా దేవాలయం వేదిక పైన శాంతి కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. అన్నంతో చేసిన లింగానికి, అమ్మవారి ఉత్సవ విగ్రహానికి ఇక్కడ శాంతి కళ్యాణం జరుగుతుంది. సుమారు ఒక గంట సేపు ఇక్కడ శాంతి కళ్యాణం జరుగుతుంది. ఆ శాంతి కళ్యాణం కూడా పెద్ద ఎత్తున అమ్మవారి భక్తులు విచ్చేసి ఆ శాంతి కళ్యాణం తిలకిస్తారు. ఆ తదుపరి అమ్మవారి ఈ రోజు రాత్రి పన్నెండు వరకు కూడా అమ్మవారికి బోధన సమర్పణ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ తదుపరి రేపు ఉదయం అమ్మవారికి అష్టాదాల పద పద్మారాధన ఉంటుంది. ఆ తదుపరి అమ్మవారి పోతరాజు గారి స్వాగతం ఉంటుంది. పోతరాజు గారి స్వాగతం అనంతరము అమ్మవారి భవిష్యవాణి వినిపించే కార్యక్రమం, భవిష్యవాణి మన
వచ్చే ఏడాది మనం మనమంతా ఎలా ఉంటాం, మన పిల్ల పాపలు ఎలా ఉంటారు, మన రాష్ట్రం ఎలా ఉంటుంది, మనకు వర్షాలు ఏ విధంగా కురుస్తాయనే దాని మీద భవిష్యవాణి వినిపించే కార్యక్రమం రేపు సుమారు ఐదు గంటల ప్రాంతంలో లాల్ దర్వాజా దేవాలయం ముందు పచ్చికుండ పైన అనురాధ గారు నిలబడి భవిష్యవాణి వినిపిస్తారు.
సార్,
ఆ భవిష్యవాణి అనంతరం అమ్మవారి బ్రహ్మాండమైన ఊరేగింపు లాల్ దర్వాజా నుండి బయలుదేరి లాల్ దర్వాజా మోడ్ శాలిబండ మీదుగా చార్మినార్ వద్దకు చేరుకుంటుంది.
మాజీ చైర్మన్ శ్రీ గణేష్ గారి కుటుంబ సభ్యులతో ఇచ్చేసి ఉన్నారు.
చార్మినార్ వద్ద పలువురు ప్రముఖులందరూ కూడా ఈ అమ్మవారి ఘటాలకు స్వాగతం పలుకుతారు.
వారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. వారిని లోపలికి అనుమతించాల్సిందిగా పోలీసు వారికి విజ్ఞప్తి.
తదనంతరం అక్కడి నుండి మన మదీనా మీదుగా నయాపూల్ ఢిల్లీ దర్వాజా వరకు కూడా ఈ చేరుకోవడంతో ఈ ఉత్సవాలు ముగిస్తాయని తెలియజేసుకుంటున్నాము.
సార్, సార్ వాళ్ళని వదలండి. ఎక్స్ చైర్మన్ వాళ్ళు, ఎక్స్ చైర్మన్ వాళ్ళని వదలండి.
ఇప్పటి వరకు ఎంతమంది భక్తులు వచ్చారు, ఇంకా ఫర్దర్ గా ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది మీ అంచనా ప్రకారం?
తెల్లవారుజామున ఆరు గంటల నుంచి ఇక్కడ క్యూ లైన్ చాలా పెద్ద ఎత్తున ఉన్నది. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. మన తెలంగాణ రాష్ట్రం నుంచి కాకుండా పక్క రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర కానివ్వండి, మిగతా ఆంధ్రప్రదేశ్ నుండి కానీ మిగతా రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారు.
హలో హలో సార్, వాళ్ళు మాజీ చైర్మన్ కాదు, వాళ్ళని పంపించండి, వాళ్ళని పంపండి, పంపించేసేయండి సార్, ఒక్క నిమిషంలో అయిపోతుంది, పంపించేయండి
సుమారు ఉదయం నుండి కూడా ఇప్పటివరకు ఒక లక్ష మంది దర్శించుకున్నారు. మన సాయంత్రం వరకు కూడా ఏడు ఎనిమిది లక్షల వరకు అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈసారి ఉచితంగా బస్సులు ఏర్పాటు చేయడంతో మహిళా భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉందని తెలియజేసుకుంటున్నాము.
ఓకే, thank you అండి. సో మొత్తానికైతే ఈ రోజు విఐపి తాకిడి అధికంగానే ఉంది. అయితే మరి మరికొద్ది సేపట్లో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇక్కడికి రాబోతున్నారు.
సార్. వీళ్ళిద్దరిని కూడా పంపించేసేయండి. టెంపుల్
అలాగే దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు ప్రభుత్వం తరఫున సమర్పించే అవకాశం ఉంది అని చెప్పేసి ఆలయ కమిటీ మెంబర్స్ చెప్తున్నారు.
ఇద్దరిని ఇద్దరిని పంపించండి. ఇక్కడ స్థానికంగా వాళ్ళు ఆలయానికి సేవ చేస్తారు, వాళ్ళు రావడానికి పోవడానికి కొంచెం అనుమతించండి సార్.
చూసుకోవచ్చు, ఉదయం నుంచి కూడా బారులు తీరుతున్నారు భక్తులంతా కూడా. అనేకమైనటువంటి భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు.
మా ఆలయము భక్తుల పైన
చూస్తున్నా కూడా మనకి భక్తుల తాకిడి కూడా అధికంగానే కనిపిస్తుంది. ఒక కోలాహలమైనటువంటి వాతావరణం కూడా మనకి ఇక్కడ
Right
దాతల పైన నడుస్తుంది కాబట్టి వారిని అనుమతించాల్సి వస్తుంది.
నెలకొంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచి ఆ అమ్మవారికి విశేషమైనటువంటి పూజ పునస్ పూజలు, అభిషేకాలు అభిషేకాలు కూడా నిర్వహిస్తున్నారు.
జమీల్ హీరా టెంట్ హౌస్ జమీల్ వేదికపై ఒక ఇరవై ఇరవై ఐదు కుర్చీలు తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రేపటి వరకు కూడా కార్యక్రమాలు విశేషంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశాము. ఐదు వందల మంది పోలీసు బందోబస్తుతో కూడా ఇక్కడ పూర్తి కట్టుదిట్టమైన ఏర్పాట్లతో అమ్మవారి దర్శనానికి విచ్చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా ఆలయ ప్రాంగణం అంతా కూడా కోలాహలంగా మారింది. భక్తుల తాకిడితో కిక్కిరిసిపోయిన వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తుంది.
right Lahari, thank you.